Hi friends, Subhan Allah MD vegetable nursery, MD Hasan Agri tech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చరికి రైతులకు మేలు చేయాలనే ముఖ్య ఉద్దేశంతో నేను ఈ సంవత్సరం 30 పైసలు పెట్టాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు 50 పైసలకు పెట్టేవాళ్ళు, 70 పైసలకు పెట్టేవాళ్ళు, 80 పైసలకు కూడా పెట్టేవాళ్ళు ఉండొచ్చు. కొంతమంది రూపాయి అమ్మొచ్చు, 2 రూపాయలు అమ్మొచ్చు, 2.5 అమ్మొచ్చు. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, ఎవరి దగ్గరికి పోయేవాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు నేను 30 పైసలకు పెట్టా. నా ఉద్దేశం ఏంటి, రైతు ఈ సంవత్సరం 2 సంవత్సరాల నుంచి నష్టాల్లో ఉన్నాడు. 2023లో మొక్క 2.5 అమ్మా నేను, 60 పైసలతో నేను కూడా తీసుకున్నా. ఎవరైనా లాభం కోసమే చేస్తారు, కానీ రైతు బాగుండాలి అనే కాన్సెప్ట్ నాది. నా ఉద్దేశం రైతు బాగుంటే, నేను 2 సంవత్సరాల నుంచి కూడా వీడియోలో చెప్తా ఉన్నా, రైతు ఈ సంవత్సరం మిరపేయొద్దు, మిరపేయొద్దు. నాది నర్సరీ అయినా సరే కూడా ఈ సంవత్సరం నేను ఊర్లు తిరిగి మరీ చెప్తా ఉన్నా. ఎందుకు చెప్తా ఉన్నా, మిరప వేస్తే రైతు బాగుపడితేనే ప్రతి ఫీల్డ్, అది ఎనీ అసలు ఎటువంటి వ్యాపారమైనా సరే మనకు మార్కెట్లో నిలబడాలి ప్రతి ఒక్క వ్యక్తి అంటే అగ్రికల్చర్ అనేది, వ్యవసాయం అనేది చాలా వరకు బాగుండాలి. అది ఉద్దేశం పెట్టుకోకుండా అతను 30 పైసలు పెడతానన్నాడు, ఎలా పెడతాడు, అతను ఎక్కడి నుంచి తెప్పిస్తాడు? డిస్ట్రిబ్యూట్ నర్సరీ వాళ్ళు చెప్తా ఉన్నా, నాకు 30 పైసలకు నాకు గిట్టుబాటు కాదు అని మీరు చెప్తా ఉన్నారు. 20 పైసలకు మైదుకూరులో పెడతా ఉన్నారు, ఇదే తాడిచెర్ల మోట్లో 25 పైసలకు పెడతా ఉన్నారు. ఇంకా కొన్ని కొన్ని ఏరియాల్లో, nandyala ఏరియాలో అయినా సరే, బేస్తవారిపేట ఏరియాలో సరే, చాలా ఏరియాలో 25 పైసలకు చాలా వరకు పెడతా ఉన్నారు. అది వాళ్ళని ఏం చెప్పాలి, నేను 30 పైసల వీడియో పెట్టానని చాలామంది ఫీల్ అవుతా ఉన్నారు, చాలా వరకు బాధపడతా ఉన్నారు నా గురించి రకరకాలుగా. నేను ఎటువంటి ఎరువు వాడతానని కూడా మా దగ్గర ఉన్న వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. అది ప్రేమతో నా మీద ఎక్కువ అంటే రోజు రోజుకు అంత ప్రేమించకూడదు అనమాట. అది ఎక్కువ ప్రేమించడం కూడా విడిపోవడానికి కారణం అంట. అట్లా మీరు కూడా ఎక్కువ ప్రేమించొద్దు. ప్రేమించడం వల్ల కూడా చాలా రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి డిస్ట్రిబ్యూటర్స్కి నా గురించి నాకు నచ్చిన ప్లేస్ నుంచి నేను తెప్పిస్తా. చాలామంది నా మీద ప్రేమతో అంటే అంతకుముందు ఫోన్లు చేసేవారు. నేను కూడా చాలా మాట్లాడతాను. నాతో డైరెక్ట్ ఫోన్లో మాట్లాడే వాళ్ళకు నా గురించి తెలుసు, డైరెక్ట్ మాట్లాడే వాళ్ళకు కూడా నేను ఎంత పద్ధతిగా మాట్లాడుతానా, ఏ విధంగా మాట్లాడతాను అనేది వాళ్ళకు తెలుసు. అది మీకు కూడా తెలుసు. మ్యాక్సిమం నా గురించి ఎక్కడైతే డిస్కస్ చేస్తూ ఉన్నారు రైతుల దగ్గర, నేను 11 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నా. చాలామంది కొన్ని సామాజిక వర్గాలు అంటే మేము పెద్ద సామాజిక వర్గం అని చెప్పుకునే వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు మా మోటు నర్సరీలలో వాళ్ళ సామాజిక వర్గానికి ఏదైనా కొంచెం డిమాండ్ ఉన్న వెరైటీ వస్తే వాళ్ళకి ఇస్తా ఉన్నారు, మాకు ఇవ్వట్లేదు. అది వాళ్ళ వ్యక్తిగతం. అట్లా రకరకాల వ్యక్తులు రకరకాలుగా మన మీద ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి మార్కెట్లో నిలబడాలి అని అంటే రైతుతో పాటు మనం కూడా బాగుండాలంటే ఇటువంటివన్నీ చేస్తూ ఉంటాం. కాబట్టి దయచేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.